నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నిన్న చంద్రబాబు గారు శ్రీ సిటీలో కొన్ని కంపెనీస్ ఇనాగ్రేట్ చేశారు, సంతోషమైన. అయితే బాబు గారికి జగన్కి జగన్ గారికి ఉన్నటువంటి వ్యత్యాసం చెప్పిన, జగన్ ఏది చేసినా కూడా బయటికి చెప్పుకోలేడు, అందుకే అతను ఫెయిల్యూర్ అయినాడు. కానీ బాబు గారు చేసినా చేయకపోయినా ముందు పబ్లిసిటీ పీక్ ఉంటుంది. కాబట్టి బాబు is always great. ఎందుకంటే దాదాపుగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇరవై ఇరవై ఒక్క కంపెనీలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినట్టు, వాటిల్లోనే సాధ్యమైనంత వరకు నేను ఇనాగ్రేట్ జరిగిందని నేను అనుకుంటున్నాను. అవునా కదా? ఆలోచించండి. ఇంకా ఏదైనా కొత్త విషయాలు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎప్పటికైనా సరే టెక్నికల్గా కానీ అడ్వర్టైజ్ చేసుకోవాలన్నా కూడా, మార్కెటింగ్ చేసుకోవాలన్నా కూడా బాబు గారి తర్వాతే. Thank you.